ఆదికాండం మూడవ అధ్యాయం, మూడవ అధ్యాయం ఒకటో వచనముడు చూద్దాం.
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును. అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పంతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా,
చాలన్న చాలా చెప్పగా అక్కడ దేవుడు ఆదాముతో చెప్పగా, అందరూ చెప్పండి, దేవుడు ఆదాముతో చెప్పగా తినొద్దన్న పండును చూస్తున్నాడు కానీ తినడానికి ఆశ లేదండి. ఇక్కడ అవ్వ సాతానుడు కుయుక్తితో చెప్పిన మాట వినగా అవ్వకు ఏమొచ్చింది ఆ పండు మీద? మూడు ఆరు ఆది కాండం.
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునైయుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. అతడు కూడా తినెను.
అంతకంటే ముందు ఆ ఫల ఆ చెట్టు ఉందా లేదా అండి? అంతకంటే ముందు ఆ ఫలాలు ఉన్నాయా లేదా? మరి అంతకంటే ముందు అంత అంత అట్రాక్షన్గా ఎందుకు కనపడలేదు? అందరు చెప్పండి, అదే చెట్టు అదే పండ్లు, దేవుడు చెప్తేనేమో తినబుద్ధి అవ్వలేదు, దాని వైపు చూస్తున్నా దానికి ఆకర్షణ లేదు. అది రమ్యమైనది, వివేకమునిచ్చు తెలివి అయినది, ఇవన్నీ ఏమీ లేవండి. మిగతావన్నీ కూడా అబ్బా ఏ క్యారెట్లో ఏ విటమిన్ ఉందని తిన్నారు, దోసకాయలో ఇంకొకటి ఉందని తిన్నారు, వెయిట్ లాస్కు దోసకాయ తినాలి, క్యారెట్ జ్యూస్ తాగాలి అని బాగానే ఉన్నాయండి. కానీ ఎప్పుడైతే అవ్వ వినిందో ఏమని, చావరు, తింటే చావరు, అది తినుదినమున మీరు దేవతలు ఉంటారు అని చెప్పేసరికి ఎంత సంతోషంతో అవ్వ చూసేసరికి ఆ పండు అంతవరకు మామూలుగా కనపడింది. ఇప్పుడు సాతాను మాట వినేసరికి ఇప్పుడు ఎలా కనపడుతుంది ఆ పండు? ఇప్పుడు చెట్టు కొత్తగా వచ్చిందా? పండు కొత్తగా వచ్చిందా? విన్నందుకు కొత్తగా కనపడుతుందా? ఇప్పుడు చెప్పండి, వినడం గొప్పనా? వినడంలోనే గొప్పతనం ఉంది, వినడంలోనే నాశనం ఉందండి. చెప్దాం, వినడంలో శక్తి ఉంది, గొప్ప చేయబడే శక్తి ఉంది, నాశనమయ్యే శక్తి ఉంది. కాబట్టి క్రైస్తవులంగా మన చెవిని దేవునికి మొట్టమొదట ఇవ్వడము చాలా ప్రాముఖ్యమైనది.
మొట్టమొదట మన చెవిని దేవుని వినడానికి, దేవుణ్ణి వినడానికి ప్రాధాన్యతనివ్వాలి. లేకపోతే మిగిలినవన్నీ కూడా వినపడి మనము ఎంత ప్రార్థన చేసి, ఎంత చర్చికి వచ్చి, ఎంత దేవునికి ఇచ్చినా మనం మళ్ళా డల్ అయిపోతాం కదా. దేవుడు మాట్లాడినప్పుడు ఆదాము, అయ్యో ఈ పండు దేవుడు తినొద్దని చెప్పినప్పుడు ఈ పండు ఎందుకు చేయాలి మరి, అది కూడా సెంటర్లో ఎందుకు పెట్టినాడు, అసలు ఈ తోటలో ఈ మంచి చెడు తెలియని వృక్ష వృక్షఫలము అవసరమా, తినొద్దన్న దానికి అవసరమా అని ఇటువంటి ఆలోచనలు చేశాడండి ఆదాము. ఉందా ఎక్కడైనా? ఉందా బైబిల్లో? ఉందా ఆదాము అమ్మ పడిపోతానేమో ఇట్లా ఇటువంటి ఆలోచన ఉందా? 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 మీకేమైనా కనపడిందా? ఆదాము కంగారు పడను, ఆదాముకు పండు తిన్నట్టు కల వచ్చాను, ఆదాము గబేలుమని భయపడి లేచాను, అయ్యో ప్రభా అని ఇటువంటివి ఉన్నాయండి? ఉన్నాయా బైబిల్లో? మీ పక్క వాళ్ళు చెప్పండి, దేవుని మాట విన్నన్ని రోజులు, దేవుని స్వరాన్ని విన్నన్ని రోజులు, దేవుని వాక్యం విన్నన్ని రోజులు, ఆ ప్రకారం ఉన్నన్ని రోజులు కాదు. నువ్వు వింటే చాలు ఫిక్స్ అయిపోతావు. మీ పక్క వాళ్ళు చెప్పండి, నువ్వేం వింటావో అది ఫిక్స్ అయిపోతావు. దేవుని మాట విని ఫిక్స్ అయిపోయాడు. ఇప్పుడు సైతాన్ మాట విని కూడా ఫిక్స్ అయిపోయారు. అందరు ఇక్కడే ఉన్నారండి. బైబిల్ స్పష్టంగా చెప్తుంది, వినుట వలన, వినుట క్రీస్తును గురించిన మాట వలన. అందరు చెప్పండి, ఎవరు చెప్తున్నారో ఆ చెప్పే వ్యక్తి యొక్క ప్రభావము నువ్వు వినటం ద్వారా నీ హృదయంలోకి, నీ తలంపుల్లోకి, నీ ఆలోచనలోకి ఆ ప్రభావం వచ్చి చేరుతుంది. బైబిల్ కూడా చదువుతామండి మనం, బైబిల్ కూడా చదువుతాం. ఈ బైబిల్ ఏంటి? ఈ బైబిల్ ఏంటంటే రెండు పార్ట్స్ ఉంటాయండి. బైబిల్ నువ్వు చదివే బైబిల్లో రెండు పార్ట్స్ ఉంటాయి. ఒకటేమో అన్ని తిను అని, ఇంకొకటేమో తినొద్దు అని ఉంటుంది. దేవుని స్వరంలోనే రెండు ఉన్నాయి. దేవుని స్వరంలోనే రెండు ఉన్నాయండి. ఏంటది? తినొద్దు, తినొచ్చు. ఏది తినాలో బైబిల్లోనే ఉంది, దేవుని స్వరంలోనే ఉంది. ఏది తినకూడదో దేవుని స్వరంలోనే ఉందండి. కానీ దేవుడు చెప్పినది చెప్పినట్టు చేయకుండా మనము తంటాలు కొని తెచ్చుకుంటాం. ఏంటో తెలుసా అండి? అందుకనే బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండమని చెప్తుంది.